Hi friends, welcome to Ismart Aruna vlogs. మళ్ళీ ఇంకొక ఫంక్షన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఎవరిది ఫంక్షన్, ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది అనేది ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఫంక్షన్ అంటే ఇది కదా అన్న రీతిలో ఈ ఫంక్షన్ అయితే జరిగింది. చాలా చాలా బాగా జరిగిందండి. నేనైతే ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేయండి. ఈ ఫంక్షన్ అయితే సండే రోజున జరిగింది. మా ఊరు దగ్గరలో ఉన్న బలభద్రపురం కళ్యాణ మండపంలో ఫంక్షన్ అయితే జరిగిందండి. మేము సాటర్డే అంటే ముందు రోజే ఊరైతే వెళ్ళాము. ఇంతకీ ఫంక్షన్ ఎవరిది అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ మనవరాల మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. అక్క అంటే మా పెద్దమ్మ కూతురు, అంటే మా పెద్దమ్మ కూతురు మనవరాల ఫంక్షన్ అండి. ఇంకా మేము వెళ్ళేసరికి ఇక్కడైతే మా మేనమామ చూసారు కదా, వైట్ డ్రెస్ వేసుకుని ఉన్నారు. అతను మా మేనమామ అనమాట. అందరికీ కూడా welcome చెప్తున్నారు. ఫంక్షన్ అయితే సండే రోజున మధ్యాహ్నం జరుగుతుంది. ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళగానే ఇక్కడైతే welcome drinks అయితే ఇస్తున్నారు. ఇక్కడ welcome drink తీసేసుకుని లోపలికి వెళ్ళగానే ఫంక్షన్ హాల్లో ఒకవైపు ఇలా డెకరేషన్ చేసి ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగా అరేంజ్ చేశారండి. ఇంకా వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్లేస్ చూడగానే చాలా బాగా అనిపించి అందరూ ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. అలాగే ఇంకా అమ్మాయికి welcome చెప్పడానికి ఒక రథం మోడల్లో ఉన్న ఒక చైర్ని అయితే ఏర్పాటు చేశారు. అలాగే అమ్మాయికి welcome కూడా చాలా బాగా జరిగిందండి. ఇలా డ్యాన్సర్స్ని పెట్టి అమ్మాయికి welcome అయితే చెప్పారు. ఒకవైపు స్మోక్ పెడుతున్నారు, ఇంకొక వైపు డ్యాన్సర్స్ అయితే డ్యాన్స్ చేస్తున్నారు. అలాగే వీళ్ళ కాస్ట్యూమ్స్ కూడా చాలా బాగున్నాయి కదా, ఒక ఫ్లవర్ టైప్గా ఉన్నాయి. అలా విచ్చుకోవడం వల్ల కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఆ విధంగా welcome చెప్పారు. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టేజ్ అయితే చాలా అందంగా డెకరేట్ చేశారండి. ఇంకా డెకరేషన్ అన్ని చూసిన తర్వాత ఇంకా ఇక్కడ ఫుడ్ దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాము. ఫుడ్ దగ్గరికి అయితే నేను వెళ్తూ చూసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా వెళ్ళగానే మా చిన్నప్పుడు ఒక ఐటమ్ అయితే కనిపించిందండి. అదే మేము మా చిన్నప్పుడు అయితే దీని పేరు బాంబే పీస్ మిఠాయి అనేవాళ్ళం. అప్పుడు ఊరంటే ఇలా కర్ర కట్టుకుని సైకిల్కి వచ్చేవారనమాట. అప్పుడు వాచి కానివ్వండి, బాతులు, ఇలా మనకి ఏది కావాలితే అది చేసి ఇచ్చేవారండి. నేను చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను. అసలు ఈ మధ్యకాలంలో అయితే ఈ బాంబే పీస్ మిఠాయిని నేను ఎక్కడా కూడా చూడలేదు. ఇప్పుడు కొత్తగా మనకి పెళ్ళిళ్ళలోను ఫంక్షన్లోను ఈ విధంగా పెడుతున్నారండి. ఇంక వెళ్ళి వెళ్ళగానే ఆయన్ని ఏం చేస్తారండి అని అడిగితే పికాక్ చేసి చూపించిన అమ్మా అన్నారు. ఆ చెయ్యండి చెయ్యండి అని చాలా ఆతృతగా అడిగాను. ఎందుకంటే చిన్నప్పుడు ఎప్పుడో చేసుకుని తిన్నాను, ఇంకా చాలా రోజుల తర్వాత తింటున్నానన్న ఆతృత అనమాట. ఆయనైతే చాలా చక్కగా పికాక్ అయితే చేశారండి. అంతకుముందు ఫ్లవర్ చేసి ఇచ్చారు, అలాగే వాచి చేసి ఇచ్చారు. మనకి ఏది కావాలంటే అది చేసిస్తున్నారండి. ఇంకా మా చిన్నప్పుడు అర్ధ రూపాయికి రూపాయికి ఇలా చేసి ఇచ్చేవారు. చాలా రోజుల తర్వాత ఈ విధంగా పికాక్ అయితే చేయించుకుని తిన్న తింటున్నానమాట.
ఈ ఇతను పికాక్ కూడా చాలా చక్కగా చేశారండి. అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుండేది. చూసారు కదా పికాక్ ఎంత బాగా వచ్చిందో. అలాగే మనకు కావాలంటే ఇలా కవర్లో ప్యాక్ చేసి కూడా ఇస్తున్నారు. అయితే ఇంక నేను వెళ్ళి వెళ్ళగానే ముందు తినేద్దామని చెప్పి తీసుకున్నాను, కానీ మళ్ళీ కవర్లో అయితే ప్యాక్ చేయించుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి పుల్ల ఐస్ అయితే ఇస్తున్నారండి. ఇంకా మనకి అప్పటికప్పుడు ఐస్ అయితే రెడీ చేసి ఇస్తున్నారు. ఇంకా ఐస్ ఎలా రెడీ చేస్తున్నారో చూపిస్తున్నాను చూడండి. మామూలు ఐస్ ఉంటుంది కదండి, అది తీసుకొచ్చి మిషన్లో వేస్తే ఇలా క్రష్ అయ్యి మనకి ఐస్ వస్తుందనమాట. దాన్ని ఒక గ్లాస్లో పెట్టి ఒక పుల్ల పెట్టి గట్టిగా నొక్కుతున్నారు. అది తర్వాత అది ఒక కోన్ రూపంలో మనకి బయటకైతే వస్తుంది ఆ గ్లాస్ నుంచి. అప్పుడు దాని మీద మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ అయితే వేసిస్తున్నారండి. ఆరెంజ్ కానివ్వండి, ద్రాక్ష, మ్యాంగో, ఈ విధంగా మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసి అయితే ఇస్తున్నారు పుల్ల ఐస్ అనమాట. ఇంకా పుల్ల ఐస్ పక్కనే ఏంటంటే స్వీట్ క్యాండీ, కాటన్ క్యాండీ అనమాట. మన ఈ మధ్యకాలంలో ఈ పీసు మిఠాయి అంటే తెలుగులో దీని పేరు పీసు మిఠాయి అనేవాళ్ళం. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కాబట్టి అంత ఇంట్రెస్ట్గా అయితే చూడలేదు. ఇక్కడ ఐస్ తీసేసుకొని ఇంకా భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నానండి. ఇక్కడైతే టేబుల్స్ చూసారా, ఏదో రౌండ్ టేబుల్ సమావేశాల్లాగా ఎవరికి వాళ్ళు కూర్చుని తినడానికి రౌండ్ టేబుల్స్ అయితే ఏర్పాటు చేశారు. అలాగే నేను భోజనాల్లో ఏమేమి వెరైటీస్ వేశారు అని చూపిద్దామని చెప్పి ముందు నుంచి స్వీట్ దగ్గర నుంచి కాకుండా వెనక పెరుగు దగ్గర నుంచి అయితే వెళ్తున్నాను. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే కొంచెం వీడియో తీయడానికి కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది, కానీ మరి ఇంకా అవన్నీ అలవాటు చేసుకుంటున్నాను. అందుకే ఇంకా వెనక నుంచి అయితే తీసాను, మీరు కూడా అడ్జస్ట్ అయిపోండి. ముందుగా అయితే కుండ పెరుగు చూపించాను. తర్వాత ఇక్కడ రొయ్య పట్టు లక్ష్మీ చారు అండి, అంటే మా ఊరు సైడ్ లచ్చించారు అంటారు. అంటే ఇంతకుముందు నేను ఛానల్లో కూడా ఆ చారు గురించి వీడియో పెట్టాను. అది ఎండ్రాయిలు వేసి ఆ లచ్చించారు అయితే చేశారంట. అలాగే ఇది వచ్చేసి సాంబార్, ఇది రైస్ అండి. అలాగే ఎండ్రాయిలు లచ్చించారు ఏంటంటే ఎండ్రాయిలు బుర్రలు వేసి లచ్చించారు పెడతారండి, చాలా బాగుంటుంది. అదే లక్ష్మీ చారు అంటారు, మా ఊరు సైడ్ లచ్చించారు అంటారండి. చాలా బాగుందండి, అది నేను కూడా వేసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి బోటి ఫ్రై అండి, ఎంత బాగుందో. నేను ఫస్ట్ టైం బోటి ఫ్రై తిన్నాను, ఇంతకుముందు పులుసు తిన్నాను కానీ ఫస్ట్ టైం బోటి ఫ్రై తిన్నాను. అలాగే ఇది వచ్చేసి అపోలో ఫిష్ ఫ్రై అండి. అలాగే ఇది మామిడికాయ బొమ్మిడాల పులుసు అంటండి. మా చిన్నప్పుడు బొమ్మిడాల పేరు వినేదాన్ని, ఇప్పుడు ఈ ఫంక్షన్లో బొమ్మిడాల కూర అయితే చూసాను. అలాగే ఇదైతే ఉలవచారు కోడిగుడ్డు కర్రీ అంటండి. అసలు ఈ పేర్లన్నీ కూడా చాలా కొత్తగా, చాలా డిఫరెంట్గా, కొత్త కొత్త వెరైటీస్గా కనిపిస్తున్నాయి. అలాగే ఇది వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ. నేను ఇవన్నీ కూడా ఎప్పుడూ టేస్ట్ చేయలేదండి. చికెన్లో చాలా రకాలు వండాను కానీ గోంగూర వేసి అయితే నేను ఎప్పుడు ఇంట్లో వండలేదు. ఇది వచ్చేసి మటన్ కర్రీ. మటన్ కర్రీ అయితే ఎప్పుడు వండుతానే ఉంటాను, కానీ ఫంక్షన్లో అదేంటో తెలియదండి, మటన్ కూడా చికెన్ అంత మెత్తగా ఉడికిపోతుంది. వాళ్ళు ఏమేసి వండుతారో కానీ మనకు తెలియదు, కానీ చాలా బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి మా ఊరు సైడ్ ఉల్లి చట్నీ అంటారు, ఎక్కువగా రైతా అంటారు కదా, పెరుగులో ఉల్లిపాయలు వేసి కలిపారు అదనమాట. అలాగే ఇది వచ్చేసి హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ అండి. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. అసలు నేను స్టార్టింగ్ నుంచి బిర్యానీ దగ్గర నుంచి వీడియో తీసుకుంటూ రావాలి, అలాంటిది పెరుగు దగ్గర నుంచి వీడియో తీసుకుంటూ వస్తున్నాను.
అలాగే ఇది వచ్చేసి ఫ్రాన్స్ చిట్టి ముత్యాల బిర్యానీ. ఇది కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అదిరిపోయాయి అనమాట అన్నీ కూడాను టేస్ట్లు. అలాగే వీళ్ళు చాలా చక్కగా ఈ బౌల్స్లో వేసి అందరికీ సర్వ్ చేయడం కూడా చాలా బాగుంది. బౌల్స్ కూడా చాలా బాగున్నాయి కదా. అలాగే ఇక్కడ వచ్చేసి ఎగ్ మంచూరియా అండి. ఇది కూడా ఫస్ట్ టైమే టేస్ట్ చేశాను నేనైతే. నేనే చాలా వెరైటీస్ ఇంట్లో చేస్తూ ఉంటాను. అలాంటిది ఈ ఫంక్షన్లో అయితే నేను చేయని వెరైటీస్ అన్నీ కూడా నాకు కనిపించాయి. అలాగే ఇది వచ్చేసి స్టఫ్డ్ పీత అండి. నేను ఫస్ట్ టైం చూసాను అనమాట. పీతల పులుసు చూసాను కానీ ఇలా స్టఫ్ చేసి పీత అయితే ఫస్ట్ టైం చూసాను. అలాగే నా జీవితంలో నేనైతే ఫస్ట్ టైం ఈ పీత అయితే టేస్ట్ చేశానండి. ఎప్పుడు కూడా నేను ఇప్పుడుకొచ్చి పుట్టి పెరిగిన దగ్గర నుంచి ఎప్పుడు పీతల కర్రీ అయితే తినలేదు, కానీ దాన్ని చూడగానే ఎందుకో తినాలనిపించి టేస్ట్ చేశానండి. చాలా బాగుంది. అలాగే ఇది వచ్చేసి గుమ్మడికాయ హల్వా అనమాట. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి ఈ వెరైటీస్ అన్నీ వేశారండి. అలాగే నాన్ వెజ్జే కాకుండా వెజ్ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంక మరి వెజ్లో ఏమేమి వేశారు అనేది కూడా చూసేద్దాము. ఇక్కడ కూడా నేను రివర్స్లోనే స్టార్ట్ చేశాను. ఏం మొహమాటమో ఏంటో కానీ ఇక్కడ కుండ పెరుగు, అలాగే సాంబార్ అన్నీ కూడా మూతలు తీసి చూపించమంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి మజ్జిగ చారండి. అలాగే ఇది రైస్, రోటి పచ్చడి, చేమదుంప చిల్లీ ఫ్రై అంటండి. ఫస్ట్ టైం పేరు విన్నాను. అలాగే ఇది వచ్చేసి సొరకాయ చేపల పులుసు అంటండి. చూసారు కదా, వెజిటేరియన్లో కూడా సొరకాయతో చేపల పులుసు అయితే చేసేసారు. అలాగే ఇక్కడ వచ్చేసి మామిడికాయ జీడిపప్పు కర్రీ. ఇది వచ్చేసి వెజ్ మటన్ కర్రీ అండి. ఈ మధ్య మా ఊరు సైడ్ ఎక్కువగా వెజ్ మటన్, వెజ్ చికెన్ బాగా ఫేమస్ అయిపోయాయి. అలాగే ఇంకా ఉల్లి చట్నీ, మష్రూమ్ ఫ్రైడ్ రైస్, అలాగే ఇది వచ్చేసి వెజ్ మంచూరియా రాజ్మా బిర్యానీ అంటండి. అలాగే అంజిమాన్ పకోడీ అంట. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఏ ఫంక్షన్కి వెళ్ళి అంజిమాన్ పకోడీ వేస్తున్నారు. అలాగే గుమ్మడికాయ హల్వా. ఇంక ఇది వెజ్ మీల్స్ అండి. నేనైతే భోజనాలు స్టార్ట్ అవ్వకముందే వచ్చేసి ఒకసారి అయితే వీడియో తీసేసాను. ఒకవైపు జెంట్స్ కోసం ఒకవైపు అరేంజ్ చేశారు, అలాగే లేడీస్ కోసం ఇంకొక వైపు, రెండు పక్క పక్కన అయితే ఏర్పాటు చేశారండి. ఇంత నాన్ వెజ్ తిన్న తర్వాత మనకు అరగడానికి డ్రింక్స్ పెట్టకుండా ఉంటారా? ఇక్కడ వచ్చేసి థమ్స్అప్ క్యాన్లు అయితే పెట్టారు. ఇంకప్పుడు అయితే భోజనాలు స్టార్ట్ అయిపోయి చూడండి, చక్కగా ఎవరి ఫ్యామిలీ వాళ్ళు ఆ టేబుల్స్ దగ్గర కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నారు. అలాగే నేను కూడా ఇంకా లంచ్ చేయడం స్టార్ట్ చేసేసాను. అలాగే ఈ టేబుల్స్ దగ్గర కూర్చున్న వాళ్ళ కోసం ఈ క్యాటరింగ్ చేసే వాళ్ళు దగ్గరకు వచ్చి ఏది కావాల్సిన ఇలా చిన్న చిన్న బకెట్లు తీసుకొచ్చి వడ్డిస్తున్నారండి. మనకి కర్రీస్ కావాల్సిన సాంబార్, రసం ఏది కావాల్సినా వాళ్ళే వడ్డిస్తున్నారు.
అలా మన
మన దగ్గరికి వచ్చి వడ్డించడం అనేది నేను ఈ ఫంక్షన్లోనే చూసాను. ఇంకా భోజనం అయి బయటకు వచ్చిన తర్వాత ఒకవైపు ఐస్ క్రీమ్, ఇంకొక వైపు కిల్లీలు అనమాట. మరి ఇంత నాన్ వెజ్ తిన్న తర్వాత మనం అరగడం కోసం ఇవన్నీ ఉండాల్సిందే కదా. నేనైతే ఒక కిల్లీ తీసుకుని తర్వాత ఇక్కడ వచ్చేసి పీచు మిఠాయి అంటే స్వీట్ క్యాండీ, కాటన్ క్యాండీ అయితే తీసుకున్నాను. స్టార్టింగ్లో తినలేదు, ఇంకా వెళ్ళే ముందుకు ఒకసారి టేస్ట్ చేసేద్దాము అని చెప్పి ఆ స్వీట్ క్యాండీ తీసుకుని తినేస్తున్నాను. అలాగే ఈ ఫంక్షన్ అంతా కూడా ఇంత బాగా అరేంజ్ చేసిన వాళ్ళు కేవీఆర్ ఈవెంట్స్ వాళ్ళు అంటండి. ఎందుకంటే మా ఊరు సైడ్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ కేవీఆర్ ఈవెంట్స్ వాళ్ళు బాగా ప్రాచుర్యంలో ఉన్నారు. ఏమన్నా ఫంక్షన్ చేసుకోవాలంటే ఎక్కువగా వాళ్ళనే సంప్రదిస్తున్నారు.
ఇదైతే
అయితే ప్రమోషన్ వీడియో అయితే ఏమీ కాదండి, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పి ఇదైతే నేను వీడియో తీసాను. ఇంకా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ముచ్చట పెట్టుకున్నాము. ఏంటి భోజనాలు ఒకటే చూపించి ఫంక్షన్ అయిపోయిందా అనుకోకండి, మరి అందరూ కూడా వీడియోలో పడడానికి ఇష్టపడరు కాబట్టి నేనైతే ఓన్లీ ఈ ఫంక్షన్ ఎలా జరిగింది, ఈ ఏమేమి వెరైటీస్ వేశారు, ఇవి మాత్రమే వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కూడా నేనే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా తీసానండి. ఒకవైపు అడ్డం తీసాను, ఇంకో కొంచెంసేపు అయితే స్ట్రైట్గా తీసాను. అందుకే షార్ట్ పెడదామని తీసాను, కానీ ఎక్కువ వీడియో లెంత్ అయిపోతుందని మళ్ళీ వీడియో అయితే పెట్టేస్తున్నాను. కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.